చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పే ప్రవచనాలకు వెండి తెర మీద హీరో విశ్వరూపం చూపిస్తుంటే ఎలా ఉంటుంది? హిట్ 3 ట్రైలర్ చూస్తే అర్థం చేసుకోవచ్చు. హిట్ హోమిసైడ్ ఇంటర్వెన్షన్ టీమ్ 2020లో డైరెక్టర్ శైలేష్ కొలను క్రియేట్ చేసిన కాప్ యూనివర్స్ ఇది. డార్క్ క్రిమినల్ కేసెస్ను ఇన్వెస్టిగేట్ చేసే పోలీస్ హీరోల కథలతో వచ్చే ఈ సిరీస్లో పార్ట్ 3గా హిట్ 3 సినిమా మే 1న విడుదలవుతోంది. అర్జున్ సర్కార్ అనే పోలీస్ ఆఫీసర్గా నాని యాక్ట్ చేస్తున్న ఈ సినిమా ట్రైలర్ ఈరోజు రిలీజ్ అయింది. క్రిమినల్స్ గురించి అర్జున్ సర్కార్గా నాని చెబుతున్న డైలాగ్తోనే ట్రైలర్ను స్టార్ట్ చేశారు. క్రిమినల్స్ ఉంటే భూమిపైన 10 అడుగుల సెల్లో ఉండాలి, లేదంటే భూమి కింద 6 అడుగుల హోల్లో ఉండాలి. బిహేవియరల్ కరెక్షన్ కాని ఏ క్రిమినల్ కూడా భూమి మీద స్వేచ్ఛగా తిరగడానికి వీలు లేదని, అలా చెప్పడానికి పర్సనల్గా ఎఫెక్ట్ అవ్వాల్సిన పని లేదని, పోలీసోడైతే చాలని నాని చెప్పే డైలాగ్తో అర్జున్ సర్కార్ క్యారెక్టర్ ఎంత ఇంటెన్సిఫైడ్గా ఉండబోతోందో చెప్పేశాడు డైరెక్టర్ శైలేష్ కొలను. తన 9 నెలల పాపను కాపాడాలని ఓ మహిళ విశాఖపట్నం సెంట్రల్ జైలుకు వచ్చి తన పాపను తీసుకెళ్లిన వ్యక్తి ఎలా ఉంటాడో చెబుతున్నప్పుడు కూడా నానీనే చూపించారు ట్రైలర్లో. మరి నాని హీరోనా, నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ చేశాడా? సరిగ్గా అప్పుడే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం వస్తుంది. ఆపదలో ఉన్న వాళ్ళని రక్షించడానికి యోధుడు రంగంలో ప్రవేశిస్తాడు. ఒక్క ప్రాణాన్ని కాపాడడానికి ఎన్ని అహోరాత్రులు కష్టపడతాడో ఆయనకు మాత్రమే తెలుసు అని చెప్పేటప్పుడు నానిని చూపించిన విధానం కంప్లీట్గా మాస్ హీరోయిక్ స్టఫ్. మరి నాని హీరోనేనా కన్ఫ్యూజ్ చేయడానికి డైరెక్టర్ శైలేష్ ముందు వేరేలా చూపించారా? అక్కడి నుంచి కథ మరో మరుపు తీసుకుంటుంది. జనాల మధ్యలో అర్జున్గా ఉన్న వ్యక్తి మృగాల మధ్యలోకి వెళ్ళి సర్కార్గా మారతాడు. మరి ఆ మృగాలను అంతమొందించడానికి అర్జున్ సర్కార్ ఏం చేశాడు అనేది కట్ షాట్స్లో చూపించారు. కంప్లీట్గా బ్లడ్ బాత్ సీన్స్ అన్నీ రక్తంతో తడిసి ముద్దైపోయాడు నాని. మనిషి క్రాస్ చేయలేని ఓ లైన్ని అర్జున్ సర్కార్ క్రాస్ చేసినట్లుగా చూపించారు ట్రైలర్లో. మళ్ళీ చాగంటి గారి వాయిస్ ఓవర్ వస్తుంది ఇక్కడ. ఇన్ని పరీక్షలకు తట్టుకుని నిగ్గు తేలగలిగిన శక్తి ఉన్నవాడు తప్ప ధర్మ సంస్థాపన వైపుకు, ధర్మ రక్షణ వైపుకు అడుగు వేయలేడు అంటూ చాగంటి కోటేశ్వరరావు చెప్పే ఎలివేషన్స్తో అర్జున్ సర్కార్ కర్తవ్యం సినిమాలో ఏంటో చూపించేశారు ట్రైలర్లో. ట్రైలర్లో ఓ సీన్లో ఓ అమ్మాయి you can't survive here అంటుంది. అంతే, ఆ అమ్మాయిని కత్తిపెట్టి అమాంతం పొడిచి నా కెరీర్ బిగినింగ్ నుంచి వింటున్నాను ఈ మాట అంటాడు నాని. పర్సనల్గా ప్రొఫెషనల్గా రెండింటికి సూట్ అయ్యేలా పెట్టారు ఈ డైలాగ్. సో అక్కడి నుంచి మళ్ళీ రక్తపాతం. ఆ పాపను అర్జున్ సర్కార్ అకా నాని సేఫ్గా తీసుకొచ్చాడా, లేదా అంతకంటే పెద్ద మిషన్ ఏదైనా సినిమాలో ఉందా? మే 1 వరకు వెయిట్ చేయాల్సిందే. కానీ నాని ఫ్యాన్స్కి థ్రిల్లర్, క్రైమ్, వైలెన్స్ ఎక్కువగా ఉండే యాక్షన్ ఇంటెన్సిఫైడ్ మూవీస్ చూసే వాళ్ళకు మాత్రం ఈ బ్లడ్ బాత్ కిక్ ఇచ్చే ఎక్స్పీరియన్స్ ఇచ్చే అవకాశాలు అయితే హిట్ 3 సినిమాలో పుష్కలంగా కనిపిస్తున్నాయి.